Hi friends, Vaish Recipes ఛానల్కి స్వాగతం. ఇప్పుడు చెప్పే ఈ రెమెడీని ఫాలో అయితే జుట్టు రాలే సమస్య, చుండ్రు సమస్య, తెల్ల జుట్టు సమస్య, అన్ని రకాల సమస్యలకు చెక్ పెట్టవచ్చు. మనలో చాలామంది జుట్టు రాలే సమస్య ప్రారంభం కాగానే మార్కెట్లో దొరికే రకరకాల ప్రొడక్ట్స్ వాడేస్తూ ఉంటారు. దానికోసం వేల కొద్ది డబ్బులు ఖర్చు పెట్టేస్తూ ఉంటారు. అలా కాకుండా మన ఇంటిలో సహజ సిద్ధంగా దొరికే కొన్ని వస్తువులను ఉపయోగించి చాలా సులభంగా ఈ సమస్యలకు చెక్ పెట్టవచ్చు. కాస్త ఓపికగా ఈ రెమెడీని ఫాలో అయితే సరిపోతుంది. దీనికోసం మనం తమలపాకును ఉపయోగిస్తున్నాం. ఈ మధ్యకాలంలో ప్రతి ఒక్కరూ తమలపాకును ఇంటిలో పెంచుకుంటున్నారు కాబట్టి చాలా సులభంగానే అందుబాటులో ఉంటుంది. ఆయుర్వేదంలో తమలపాకును చాలా బాగా ఉపయోగిస్తూ ఉంటారు. తమలపాకులో ఉండే పోషకాలు జుట్టుకు సంబంధించిన సమస్యలకు చెక్ పెట్టడానికి చాలా బాగా సహాయపడతాయి. తమలపాకు జుట్టు పెరుగుదలను ప్రోత్సహించడానికి జుట్టు కుదుళ్లను ఉత్తేజపరిచి తలలో రక్త ప్రసరణను మెరుగుపరుస్తుంది. దాంతో జుట్టు రాలే సమస్య తగ్గి జుట్టు ఒత్తుగా పొడవుగా పెరుగుతుంది. ఇక యాంటీమైక్రోబయల్ లక్షణాలు, యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు సమృద్ధిగా ఉండటం వలన తల మీద ఇన్ఫెక్షన్స్ ఏమీ రాకుండా చేస్తుంది. తల మీద ఇన్ఫెక్షన్స్ ఏమీ లేదు అంటే చుండ్రు సమస్య కూడా ఉండదు. జుట్టు రాలే సమస్యకు చుండ్రు కూడా ఒక కారణం. అంతేకాకుండా తమలపాకు జుట్టును కండిషనింగ్ చేయటంలో సహాయపడుతుంది. జుట్టును ఒత్తుగా పొడవుగా మెరిసేలా చేస్తుంది. ఇక చుండ్రు సమస్య లేదంటే మనకు జుట్టు రాలే సమస్య కూడా ఆటోమేటిక్గా తగ్గిపోతుంది. ఇక తమలపాకులో విటమిన్ సి సమృద్ధిగా ఉండటం వలన ఇది కొలాజన్ ఉత్పత్తికి మరియు జుట్టు ఆరోగ్యానికి చాలా బాగా సహాయపడుతుంది. అలాగే జుట్టు పెరుగుదలకు అవసరమైన వాతావరణాన్ని కల్పిస్తుంది. ఇక మనం తీసుకున్న తమలపాకును దాదాపుగా 15 నుంచి 20 తమలపాకులను తీసుకోవాలి. వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి మిక్సీ జార్లో వేయాలి. మెత్తని పేస్ట్గా తయారు చేసుకోవాలి. తమలపాకులో ఉన్న పోషకాలు జుట్టుకు సంబంధించిన అన్ని రకాల సమస్యలకు చెక్ పెడతాయని చెప్పుకున్నాం కదా. ఈ ఆకులు దాదాపుగా 15 నుంచి 20 ఆకులను తీసుకుని శుభ్రంగా కడిగి చిన్న చిన్న ముక్కలుగా ఈ విధంగా మిక్సీ జార్లో వేసి మెత్తని పేస్ట్గా చేసుకోవాలి. దీనిలో నీటిని కానీ మరి ఏ పదార్థము వేయకుండా పేస్ట్గా తయారు చేసుకోవాలి. తమలపాకులు మనకు చాలా సులభంగానే అందుబాటులో ఉంటాయి కాబట్టి ఈ రెమెడీని ఫాలో అవ్వచ్చు. ఎప్పుడైనా సరే మన ఇంటి చిట్కాలను ఫాలో అయితే ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా జుట్టుకు సంబంధించిన అన్ని రకాల సమస్యలకు చెక్ పెట్టవచ్చు. కాకపోతే కాస్త ఓపికగా ఈ రెమెడీని ఫాలో అవ్వాల్సిన అవసరం ఉంటుంది. తమలపాకులో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్న విషయం మనలో చాలామందికి తెలుసు. కానీ ఈ విధంగా జుట్టుకు కూడా ప్రయోజనాలు ఉన్నాయన్న విషయం చాలామందికి తెలీదు. ఈ విధంగా పేస్ట్గా తయారు చేసుకున్న తర్వాత దీనిని మనం ఒక బౌల్లో తీసుకోవాలి. మనం ఈరోజు 2 రెమెడీలు తెలుసుకుంటున్నాం కాబట్టి 2 బౌల్స్లో తీసుకోవాలి. మన జుట్టు క్వాంటిటీని బట్టి తమలపాకు పేస్ట్ని తీసుకోవాలి. ఈ విధంగా తీసుకున్న తర్వాత ఒక బౌల్లో తీసుకున్న ఈ విధంగా రెండు బౌల్స్లో తీసుకున్నాం కదా. ఇప్పుడు ఒక బౌల్లో మనం కొబ్బరి నూనె తీసుకోవాలి. ఒక స్పూన్ కొబ్బరి నూనె వేయాలి. దీనిలో కొబ్బరి నూనెలో ఉన్న పోషకాలు జుట్టుకు అవసరమైన తేమను అందించడమే కాకుండా జుట్టు లోపలికి చొచ్చుకుపోయి తేమగా ఉండేలా చేస్తుంది. జుట్టు చివర్లు చిట్లిపోకుండా చేస్తుంది. యాంటీబ్యాక్టీరియల్ లక్షణాలు ఉండటం వలన చుండ్రు కారణమైన శిలీంధ్రాలను దూరంగా ఉంచుతుంది. లారిక్ ఆమ్లం సమృద్ధిగా ఉండటం వలన తల మీద పొట్టు లేకుండా చేస్తుంది. జుట్టు పెరుగుదలను ప్రోత్సహిస్తుంది. తెల్ల జుట్టును నల్లగా మార్చడంలో చాలా బాగా సహాయపడుతుంది. ఈ విధంగా బాగా కలిసిన తర్వాత జుట్టుకు పట్టించి జుట్టు కుదులు నుంచి చివర్ల వరకు పట్టించాలి. ఆ తర్వాత ఒక గంట అలా వదిలేసి తేలికపాటి షాంపూ లేదా హెర్బల్ షాంపూతో తలస్నానం చేయాలి. ఈ విధంగా వారంలో 2 సార్లు చేస్తూ ఉంటే మంచి ఫలితం కనపడుతుంది. చూసరిగా తమలపాకు పేస్టు, కొబ్బరి నూనె కలిపి ఈ రెమెడీని చేసుకున్నాం. ఇక మనం మరొక రెమెడీ కూడా చూద్దాం. ఈ రెమెడీలో మనం ఆవు నూనె వాడుతున్నాం. ఒక స్పూన్ ఆవ నూనె వేసి బాగా కలపాలి. ఆవు నూనె జుట్టు సంరక్షణలో చాలా బాగా సహాయపడుతుంది. దీనిలో ఉండే కొవ్వు ఆమ్లాలు జుట్టుకు అవసరమైన తేమను అందించి పొడి లేకుండా, జుట్టు చిట్లకుండా మృదువుగా ఉండేలా చేస్తుంది. తెల్ల జుట్టు నల్లగా మార్చడంలో కూడా చాలా బాగా సహాయపడుతుంది. జుట్టు మృదువుగా ఉండేలా చేస్తుంది. ఆవ నూనెలో కొవ్వు ఆమ్లాలు ఉండటం వలన జుట్టు తంతువులు బలోపేతం చేయడానికి, జుట్టు రాలే సమస్యకు చెక్ పెట్టడానికి చాలా బాగా సహాయపడుతుంది. యాంటీఫంగల్, యాంటీబ్యాక్టీరియల్ లక్షణాలు ఉండటం వలన చుండ్రు, తలలో దురద వంటి వాటికి చెక్ పెడుతుంది. తెల్ల జుట్టును నల్లగా మార్చడానికి ఈ రెమెడీ చాలా బాగా సహాయపడుతుంది. ఈ విధంగా బాగా కలిశాక జుట్టు కుదుళ్ళ నుండి చివర్ల వరకు బాగా పట్టించి ఒక గంట అయ్యాక తలస్నానం చేయాలి. ఈ విధంగా వారంలో 2 సార్లు చేస్తుంటే జుట్టు రాలే సమస్య, తెల్ల జుట్టు సమస్య, అలాగే చుండ్రు సమస్య అన్నీ తొలగిపోతాయి. ముఖ్యంగా తెల్ల జుట్టు సమస్య ప్రారంభంలో ఉన్నప్పుడు ఈ చిట్కాలను ఫాలో అయితే మంచి ఫలితాన్ని పొందవచ్చు. మనం కొబ్బరి నూనె, ఆవ నూనె, తమలపాకు ఈ మూడింటిని ఉపయోగించి 2 రెమెడీలను తెలుసుకుందాం. ఈ రెండింటిలో ఏది మీరు ఉపయోగించినా మంచి ఫలితాన్ని పొందవచ్చు. కొంతమందికి ఆవ నూనె వాసన పడకపోవచ్చు. అలాంటి వారు కొబ్బరి నూనె కలిపిన ఈ పేస్ట్ని వాడితే ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా జుట్టు రాలే సమస్య, తెల్ల జుట్టు సమస్యను చెక్ పెట్టవచ్చు. కాబట్టి మీరు కూడా ఈ చిట్కాను ఫాలో అవ్వండి. కేవలం 5 నిమిషాల సమయాన్ని కేటాయిస్తే సరిపోతుంది. కాస్త ఓపికగా ఈ చిట్కాని ట్రై చేయండి. ఇటువంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి.